జేడీకేడి, సుందరం, సుధాకర్, వైజయంతి, నిషి వెళ్తున్న కార్ని ఆపేస్తారు. సుధాకర్, సుందరం కిందికి దిగుతారు. అక్కడ మీనన్ మనిషి యువరాజ్ లేకపోవడంతో జేడీకేడి షాక్ అవుతారు. మిమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేశారన్నారు అని జేడీకేడి అడుగుతుండగా, అవును, ఒక వ్యక్తి వచ్చాడు, డ్రైవర్ని షూట్ చేశాడు, మమ్మల్ని కాస్త దూరం తీసుకెళ్ళి వదిలేశాడు అని సుందరం చెప్పగానే వీళ్ళిద్దరూ కాస్త అనుమానపడుతూనే సుందరాన్ని తీసుకొని ఆడిటోరియంలోకి వెళ్తారు జేడీకేడి. అక్కడ సెమినార్కి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కౌశికి లైవ్ కవరేజ్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. కానీ స్టేజ్ పైన కూర్చున్న సుందరం చేతులు వనకడం జేడీ గమనిస్తుంది. సుందరాన్ని ఇంత ఈజీగా మీనన్ వదిలిపెట్టాడు అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు జేడి అని కేడి అంటుండగా, నాకు అదే డౌట్గా ఉంది, ప్రొఫెసర్ సుందరం ఎందుకో భయపడుతున్నాడు అని జేడి అంటూ ఉంటుంది. యువరాజ్తో కార్లో ఉన్న మీనన్ ఆ ప్రొఫెసర్ భయంతో చస్తున్నాడు కాబట్టి మనం చెప్పినట్టే చేస్తాడు అని మీనన్ అంటూ ఉంటాడు. మీనన్ ఏదో ప్లాన్ చేశాడు కేడి అని జేడి అంటూ ఉంటుంది. నేనేం ప్లాన్ చేశానో తెలియక నువ్వు అల్లాడిపోతావు జేడి అని మీనన్ అంటూ ఉంటాడు. ఇంతకీ మీనన్ ప్లాన్ చేసిందేంటి? జేడి అడ్డుకుంటుందా? సెమినార్ కరెక్ట్గా జరుగుతుందా? లేదంటే డేటా ఆల్రెడీ మీనన్ దొంగలించాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.